Welcome to Channel5 News.
భవిష్యత్ కార్యాచరణకు దళితులంతా ఏకతాటిపైకి రావాలి అని ఎంఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు భిక్షాలు మాదిగ పిలుపునిచ్చారు. భవిష్యత్ కార్యాచరణ రూపకల్పనకు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలన్నీ ఒకే తాటిపైకి రావాలని భిక్షాలు మాదిగ తెలిపారు. మంగళవారం కావలి పట్టణంలోని స్థానిక జర్నలిస్ట్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీన గుంటూరు జిల్లా తాడేపల్లి వద్ద సిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు ఎస్సీ, ఎస్టీ, గెజిటెడ్ అధికారులతో ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమానికి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా హాజరవుతారని తెలిపారు. విడిపోయిన కులాలు, సంఘాలు ఒకే వేదికపైకి రావడానికి ఈ కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని, సమాజంలో సామాజిక న్యాయాన్ని కోరుకునే ప్రతి ఉద్యోగి ఈ కార్యక్రమానికి హాజరు కావాలని ఆయన ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ఎంఈఎఫ్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు కొప్పర్తి కొండయ్య మాదిగ, జాతీయ నాయకులు గోచిపాతల వెంకటేశ్వర్లు మాదిగ, బెజవాడ పాపయ్య మాదిగ, మంద వెంకటేశ్వర్లు మాదిగ, అక్కిలిగుంట యేసురత్నం, గంటా చంద్రశేఖర్, రావినూతల చిన్న రాములు, వేముల విజయ్, లక్ష్మయ్య పాల్గొన్నారు.
ఈ నెల 12వ తేదీ రెండవ శనివారం ఎస్సీ ఎస్టీ గజిటెడ్ అధికారులతోటి ఒక కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసాం. దాంట్లో ప్రధాన నాయకత్వం మా జాతి ముద్దుబిడ్డ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు చీఫ్ గెస్ట్గా వస్తూ ఉన్నారు. భవిష్యత్ తరాలకి మేము అనుకున్నటువంటి లక్ష్యం, కేంద్ర ప్రభుత్వం మాకు అన్ని రకాలైనటువంటి సోర్సుని ఏర్పాటు చేసినందుకు కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వం ద్వారా సుప్రీంకోర్టు నుంచి మాకు అందినటువంటి ఆలోచన విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తి స్థాయిలో మాకు న్యాయం చేసినందుకు ఎన్డీఏ ప్రభుత్వానికి ఈ వేదిక ద్వారా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏబిసిడి వర్గీకరణ అయిన సందర్భంగా ఎస్సీ ఎస్టీ గజిటెడ్ ఆఫీసర్స్ అందరూ ఒక వేదిక మీదకి రావడం, దాంట్లో మా నాయకత్వాన్ని వాళ్ళు ప్రధాన వక్తగా పిలుచుకోవడం అనేది ఇది శుభపరిణామం. భవిష్యత్తులో ఎస్సీ ఎస్టీ మైనారిటీ వర్గాలందరూ ఒక తాటి మీదకి వచ్చి భవిష్యత్ కార్యాచరణ చాలా ఉన్నాయి. దళితులకు సంబంధించినటువంటి కానీ, వెనుకబడిన వర్గాలకు సంబంధించి కానీ, పీడిత వర్గాలకు సంబంధించిన కానీ సమస్యలు కోకొల్లలుగా ఉన్నాయి. అవన్నీ ఉమ్మడి వేదిక ద్వారా అయితేనే పరిష్కారానికి ఒక మార్గంగా ఉంటుందనేటటువంటి ఉద్దేశంతో మొట్టమొదటిగా ఎస్సీ ఎస్టీ గజిటెడ్ ఆఫీసర్స్ ఒక వేదికను ఏర్పాటు చేసుకున్నారు.
దాంట్లో చిన్న సన్మానం కూడా కృష్ణమాదిగకి అందించాలని, ఎందుకంటే ఇన్ని 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఒక్క మాదిగలకే కాకుండా సమాజంలో ఉన్నటువంటి యావత్ ప్రజానీకానికి ఎన్నో రకాలైనటువంటి సర్వీసును అందించినటువంటి ఏకైక దళిత నేత ఎవరన్నా ఉన్నారంటే అది కృష్ణమాదిగ అనేది మా ప్రగాఢ విశ్వాసం. కాబట్టి ఆయన చేసినటువంటి సర్వీసుల్లో ఈరోజు దాదాపుగా ఆరోగ్యశ్రీ ఒకటి, తర్వాత ఎస్సీ ఎస్టీ ఈ వికలాంగులకి, వితంతువులకి, వృద్ధులకి సంబంధించినటువంటి పెన్షన్ పెంచే విధానంలో కానీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కొట్టివేత జరిగిన సందర్భంలో దేశంలో ఉన్నటువంటి ప్రధాన నాయకత్వాన్ని మొత్తాన్ని ఒక వేదిక మీద తీసుకొచ్చి దాన్ని మళ్ళీ పునరుద్ధరించడంలో కూడా కీలక భూమిక పోషించినటువంటి వ్యక్తిగా కూడా కృష్ణమాదిగని మనం చెప్పుకోవచ్చు. నిజమైనటువంటి పేదల కోసం ఆకలి కేకలు అనేటటువంటి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి రేషన్ బియ్యాన్ని కూడా పెంచినటువంటి చరిత్ర కూడా కృష్ణమాదికే దక్కుద్దని చెప్పని, అలాంటి క్రమంలో దళితుల మీద జరుగుతున్నటువంటి ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడులకు కూడా ఒక నాయకత్వం అవసరం, ఒక మేమున్నాం అనేటువంటి ఒక భరోసా అవసరం ఉంది. కాబట్టి అందుట్లో ఎస్సీ ఎస్టీ ఉద్యోగులకు కూడా రక్షణ లేని పరిస్థితి ఈరోజు ఈ సమాజంలో ఉంది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ భవిష్యత్తులో విడిపోయినటువంటి కులాలు కానీ, విడిపోయినటువంటి సంఘాలు కానీ ఒక వేదిక మీదకి రావడానికి రేపు 12వ తేదీ జరిగేటటువంటి ఈ గజిటెడ్ ఆఫీసర్స్ ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి వేదిక ఉపయుక్తంగా ఉంటుందనేటటువంటి విషయాన్ని తెలియజేస్తూ, సిఎస్ఆర్ కళ్యాణ మండపం, తాడేపల్లి, గుంటూరు జిల్లా సార్.
అయిపో వచ్చింది.
అంటే స్టేటు స్థాయిలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కృష్ణన్నకు చిన్న అయితే పద్మశ్రీ వచ్చిన సందర్భంగా వాళ్ళందరూ ఒక సన్మాన కార్యక్రమాన్ని కూడా పెట్టుకున్నారు. దానికోసం మాదిగ ఉద్యోగస్తులే కాకుండా సమాజంలో ఉన్నటువంటి ఈ సామాజిక న్యాయాన్ని కోరుకునే ప్రతి ఉద్యోగి ఈ కార్యక్రమానికి హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.